మామిడి శంకర్లింగం.
చెప్పండి ఇది.
మాకు డీసీసీ బ్యాంకు నుంచే ఏమైనా రావాలి, అక్కడి నుంచి మాకు రావడం లేదు. దాని గురించి మేము ప్రయత్నం చేస్తున్నాము. రాత్రి కూడా రాత్రి అయింది, మా కోసం వాళ్ళు స్టాఫ్ అంతా ఉన్నది రాత్రి. అందులో ఆమెకు ప్రాణం మంచిగా లేదు, ఒక అమ్మాయికి ఇంకా లేదు. రెండు నెలలు ఎక్కడండి, మేము ప్రతి పది తారీఖు ఉన్న కాడ రెండు మూడు రోజులు అటు ఇటు చూస్తూనే ఇస్తాం ఎప్పుడైనా. అంతేకాని రెండు నెలలు దాకా రెండు నెలల నుంచి ఇవ్వలేదని ఉన్నదా?
చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత.
ఇంకా
బయట కూర్చుంటామంటే బయట కూర్చోండి అని వాళ్ళు వ్యతిరేకంగా నీచంగా మాట్లాడితే దాన్ని దృష్టిలో పెట్టుకొని నిన్న నుంచి ఈడ పడు పడిగాపులు కాస్తూ ఇక్కడ కూర్చున్నాము. సంఘంలో పైసలు లేవంటాను సార్. ఒక్క ముచ్చట, సంఘంకు అది వరకు ఇరవై లక్షల రూపాయలు మాఫీ అయినాయి. మళ్ళా డిస్ట్రిక్ట్ బ్యాంకు, డిస్ట్రిక్ట్ సివిల్స్ అది కేంద్ర కేంద్ర బ్యాంకు వరంగల్ ఉంది కదా హనుమకొండలో, ఆ బ్యాంక్ ఇరవై లక్షలు మాఫీ అయితే మళ్ళీ ఇరవై లక్షలు ఇచ్చింది. ఒక డైరెక్టర్ కదా, మళ్ళీ ఇంకొక పది లక్షలు అంటే ముప్పై లక్షలు చేసింది. ముప్పై ఇరవై యాభై త్రిబుల్ ఆర్ స్కీమ్లా గత ప్రభుత్వం గత పాలక వర్గం ఉన్నప్పుడు త్రిబుల్ ఆర్ స్కీమ్ ద్వారా యాభై ఆరు లక్షల రూపాయల స్కీము మనకు గవర్నమెంటు ఇచ్చింది. అయితే అందులో ఒక చిన్న విషయం, ఆ పైసలు ఒక ఐదు ఆరు ఏళ్ళు ఆగినాయి. ఆగినాక ఆ పైసలు బయటికి తీసడానికి ఇంట్రెస్ట్తో సహా యాభై ఆరు లక్షలు ప్లస్ ఆరు లక్షల మిత్తి వచ్చింది. యాభై ఆరు లక్షలు ఆరు లక్షలు, యాభై ఆరు ఆరు అరవై రెండు లక్షలు, అవి యాభై లక్ష పన్నె కోటి పన్నెండు లక్షలు, కోటి పన్నెండు లక్షలు వ్యవసాయ వ్యవహారం చేస్తున్నాం. అంటే అందులో ముప్పై రెండు లక్షలు నూలు తెచ్చిందన్నారు. దాన్ని జాగ్రత్తగా చూసినాం లేదు, ఏదో కలుపు మాటలు చెప్పి అటు ఇటు జరుపుకొచ్చి ఆ ముప్పై లక్షలు ఈ బ్యాంకులో పెట్టింది. ఈ బ్యాంకులో పెడితే ఈడ ఆ బ్యాంకు వాళ్ళు ఏమంటారు, మేము లోన్ ఇస్తాము, మీరు బ్యాంకులు అక్కడ పెడతారా అంటే ఈడ లక్ష యాభై వేల రూపాయలు ఇంట్రెస్ట్ వస్తే ఆ లక్ష యాభై వేలు కూడా సంఘంలో పెట్టింది. ఆ ముప్పై లక్షలు ఆ బ్యాంకులో పెట్టింది. ఆ బ్యాంకులో పెట్టినాక దాన్ని ఇప్పుడు మళ్ళీ మేమంటే ఆ చెక్కు పెట్టితే ఏమైంది అన్న, చెక్కు పెట్టితే అంటే ఒక ఈ అకౌంటెంటు అవి ఎక్కడున్నాయి, ఇరవై లక్షలు ఆనాడే తెచ్చినాం కదా మళ్ళీ అవి ఎక్కడున్నాయి అన్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రకారం అంటే పది లక్షలు ఉండే బ్యాంకులో పెట్టి పది లక్షలు అంటే ఆ బాండ్ బ్యాంకులో పెట్టి పది లక్షలు తెచ్చినావు, నూలుకు ఆరు లక్షలు కట్టినావు, పగారాలకు నాలుగు లక్షలు ఇచ్చినావు, పది అరే ముప్పై లక్షలు చెక్కున్నాం కానీ నువ్వు పది కదా పది అని అది ఇరవై అంటే ఇస్తాడు. మళ్ళీ రెన్యువల్ చేసి ఇరవై లక్షలు పగారాలు ఏంటంటే అందులో వాళ్ళు పది ఎక్కడ పది కూడా తెచ్చినావు నువ్వు తెచ్చిన గెలుస్తావు అంటే ఇప్పుడు పగారంటే పగారు ఇస్తలేరు. దీంతోపాటు యారన్ సబ్సిడీ వచ్చింది.
పది పద్నాలుగు ఇప్పుడు పద్నాలుగో సంవత్సరం నడుస్తుంది. అంతకుముందు నాలుగు రెండు వేల పదహారు పన్నెండు వరకు కూడా పదహారు పదిహేడు వరకు కూడా గ్యారంటీ సబ్సిడీ వచ్చింది. పావుల మిర్చి వచ్చినాయి. మొన్న ఆరు నెలల ఏడు నెలల కింద నాలుగు లక్షల యాభై వేల రూపాయలు పావుల మిర్చి బాబది కేంద్ర ప్రభుత్వం మన ప్రభుత్వం ఇచ్చింది, అవి కూడా వచ్చినాయి. రెండున్నర లక్షల రూపాయలు ఇది రెండున్నర లక్షలు తర్వాత ఎక్కువనే భూమి కవులు. పోస్ట్ ఆఫీస్ అనేది మన సంఘం తరపునే ఉంటే దాని ఇప్పుడు పది సంవత్సరాలు కాంచి దాని కిరాయిలు వస్తాయి, అవి పోయినాయి ఇవి పోయినాయి. నూలు బిల్లులు అయ్యా ఇరవై పది పది పదిహేను లక్షల రూపాయలు చిల్లర నేను నాకు తెలిసిన వరకు తెచ్చిండ్రు. అవి ఇరవై లక్షలు పదిహేను లక్షలు అవి సంఘంలో నూలు మిగిలితే తెచ్చిండ్రు కదా. ఈ వీటిని కలిపి ఇప్పుడు లక్ష పన్నెండు అవి ఇప్పుడు నేను చేసిన కలిసి లక్ష నలభై వేలు నలభై ఐదు వేలు చిల్లర అవుతాయి. ఇవన్నీ ఉండగా మాకు పగారు అంటే పైసలు లేవంటారు. ఇప్పుడు లేదు సంఘం నడుతుందో నడదో మాకేం తెలుసు, మా దగ్గర పైసలు లేవు చెప్పి ఈ పైసలన్నీ ఏమి చేసిండ్రు అనేది మాకు ఎంక్వైరీ కావాలి. విజిలెన్స్తో చెప్పాలన్నా కార్యవర్గంతో చెప్పాలన్నా ఈ జిల్లా వరంగల్ జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్న అధికారులతో చేయించద్దు, ఇతర రాష్ట్రాలతో చేయించ ఇతర జిల్లాల వారితోని ఎంక్వైరీ చేయించాలి. అది మా నా కోరిక. అది కలెక్టర్ రిపోర్ట్ ఇస్తాము, ఏడీకి ఇస్తాము, ఆర్డీడీకి ఇస్తాము, సివిల్ సప్లై ఇంకా అవసరం అనుకుంటే విజిలెన్స్ కూడా ఇచ్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దాని మీద మీరు వెంటనే ప్రభుత్వానికి నివేదిస్తారా మీరు వార్త ద్వారా దానికి పరిష్కారం కావడానికి ఏ మార్గం అన్వేషించాలి మేము కూడా అన్వేషిస్తాను, మీ ద్వారా కూడా తెలియపడతాను. ఇంకా కూడా వాళ్ళు ఈ వివరాలన్నీ మాకు తెలియకపోతే మేము ఈ ఇది ఇప్పుడు చెప్పిన వరంగల్ జిల్లా కాకుండా ఇతర జిల్లా వారితో ఎంక్వైరీ చేయించి, లేకపోతే మేము విజిలెన్స్ వాళ్ళకి కూడా లెటర్ ఇస్తాను అనుకున్నా వాళ్ళు వచ్చి చేస్తే లక్షల రూపాయల మోసాలు జరిగినాయి, లేదా ఇతర బిల్లులు బోగస్ బిల్లులు తెచ్చి తప్పులన్నీ మాయం చేసిండ్రు. దాని ద్వారా అవన్నీ రికవరీ కావాలంటే ఎంక్వైరీ కావాలి అని మా అభిప్రాయం.
ఎవరండి చేసింది? ఎవరు? పాలకవర్గమా?
అది అది అందులో చేసే పని పని మేనేజర్ కావచ్చు, ఇంకెవరు కావచ్చు, ఇంకెవరు కావచ్చు, అవన్నీ ఉన్నాయి. అవన్నీ వాళ్ళని కూడా వాళ్ళని కూడా ఎంక్వైరీ చేస్తే మొదటి ముద్దాయి మేనేజర్ ఉంటాడు, కార్యదర్శి ఉన్నాడు, అటు తర్వాత మిగతా వాళ్ళు కూడా మామూలు వాళ్ళు ఎక్కువ శాతం ఒకటి రెండు మూడు వర్గాలే ఉన్నారు. ఒక అవతల పెద్ద మనిషి ఒక ఆయన, ఇందులో ఇద్దరు, ఇక మిగతా వాళ్ళంతా నేను కూడా పాలకవర్గంలో కూడా నన్ను తొలగించిన దాన్ని దాన్ని కూడా నేను దాన్ని కూడా స్వీకరించి నేను పోతలేదు.
పాలకవర్గం అంటే మీది పదవి ఏంటి?
నేను ఈ సొసైటీలో దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను. ఇంతవరకు ఇటువంటి పరిస్థితి నేను చూడలేదు. ఇప్పుడు చూడవలసి వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వం నుండి నిధులు ఎన్నో వచ్చినాయి, వచ్చినా కానీ వాటికి నేనేం అడుగుతలేను. కాకపోతే మాకు ఇచ్చిన కూళ్ళు రెండు నెలల పదిహేను రోజులు ఇవ్వడికంటే రెండు నెలల జీతాలు కంపల్సరిగా ఇవ్వాలి. పగారని అడిగితే ఏమంటాను అంటే పైసలు లేవు, వచ్చినాడే ఇస్తాము, మీరు పని చేసుకోండి, మేము పని చేసుకోమంటే చేసుకోపోకండి, కూసోపోండి బయట, మాకు అభ్యంతరం లేదు అంటుండ్రు. కాబట్టి ఆ విషయం గురించే మేము ఇక్కడ నిన్నటి నుంచి కూర్చున్నాము. దీనిపైన సొసైటీ మీద గతంలో ఐదేండ్లకే ఎంక్వైరీ చేసిండ్రు. ఎంక్వైరీ చేస్తే ఆ ముద్ద ఆ చైర్మన్ అంటే ఆయనే బయటపడ్డాడు. ఇప్పుడు కూడా కనీసానికి పన్నెండు సంవత్సరాల నుంచి దీని మీద ఎంక్వైరీ లేదు, అడిగే మానవుడు లేకుండా అయిపోయిండు. ఒకవేళ ఎవరైనా కూళ్ళ డబ్బులు అడిగితే నీకే అవసరమా, ఇంకోడా ఇంకోనికి అవసరం లేదా, ఎందుకు వస్తాను, నువ్వు పెద్ద మనిషివా, నీకు అవసరమా, ఇచ్చినాడు తీసుకోవాలి, ఆడ నీ డబ్బులు వస్తలేవు, రేపు మాపు అనుకుంటా దసరా పండుగ వచ్చింది. దసరా పండుగ వచ్చినా కానీ పెద్ద పండుగ తెలంగాణలో. ఆ పెద్దగా పండుగకు ఐదు వందల వెయ్యి రెండు వేలు ఇచ్చుకుంటా పోయింది, కానీ పేమెంట్ మాత్రం ఇవ్వలే.
పని కల్పి సరి అయిన పని సరి అయిన పని కల్పించలేదండి.
ఇప్పుడు మళ్ళా అదే పేమెంటును దీపావళి వస్తున్నది. అవి రెండు పేమెంట్లు అయినా ఇవ్వాలి అంటే కూడా ఇంతవరకు ఆ పేమెంటు జాడలేదు, ఆ విషయం గురి గురించి మాట్లాడతలేదు.
పని పని సరి అయిన పని కల్పి
కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకొని పరిశుభ్రత అనేది కూడా ఉన్నది సొసైటీలో. మూత్రం పోవాలంటే, లాట్రిన్ పోవాలంటే పాములు, దోమలు పోవాలంటే వాడు గదగద వనుకుంటూ పోవాల్సి వస్తుంది.
చెట్లు మనుషులు బాగా చెట్లు మనుషులు
ఒకసారి దీన్ని పరిశీలించినట్టయితే ఉంటే ఆ లాట్రిన్లకే పోడు మనిషి.
చెట్లు బాగా మొలిసినాయండి. చెట్లు బాగా మొలిసినాయి.
అది ఎప్పుడు కూలేదు తెలియదు, ఒకటి కూలిపోయింది, ఇంకోటి కూడా కూలే అవస్థలో ఉన్నది. గడ్డి మాత్రం నా ఎత్తు పెరిగినాయి మొత్తం. ఆ గడ్డి కూడా ఇంతకుముందు ఐదేళ్ల కింద దాన్ని తీసేసిండ్రు, ఇప్పుడు మాత్రం దాన్ని ముట్టుకున్నోడు లేడు, ఆ ఊడ్చుతోటే లేడు సొసైటీలో.
దోమలతో చాలా ఇబ్బంది పడుతున్నాం.
అంత ఈ దీనంగా ఉన్న పరిస్థితి. కాబట్టి మీకు తెలియజేస్తూ విన్నవించుకోవాలి. మేము ఏం చేయాలి, డబ్బులు ఉన్నా కానీ వాడు ఇస్తలేడు. ఎందుకు ఇస్తలేడు అంటే ఏమో మాకు తెలియదు.
సరి అయిన పని
మరి ఈ కారణంగా లాస్ వచ్చి నెల పేరట యాభై వేలు లాస్ అట సొసైటీకి.
సరైన పని కల్పించలేరు మాకు.
నెలకు యాభై వేల లాస్ అయితే జీతాలు ఎన్ని? లక్ష చిల్లర జీతాలు. కార్మికులకు ఇచ్చేది ఎంత? అంత కొడితే రెండు లక్షలు కావాలి. అంటే వచ్చిన నిధులు ఎటుపోతున్నాయి, మేము చేసిన పని ఎటుపోతుంది, వచ్చిన లాభాలు ఎటుపోతున్నాయి? ఆ విషయం గురించే మేము నిన్నటి నుంచి ఇక్కడ కూర్చున్నాం. పది మందికి తెలియాలి, మొత్తం చాటి చెప్పాలనే ఉద్దేశంతో మేము కూర్చున్నాం. ఇప్పుడు కనీసానికి పన్నెండు సంవత్సరాల నుంచి ఓపికతో నశించిపోయినాం. నశించి నశించి చెప్పుకోలేక చెప్పుకోలేక ఈనాడు అందరూ ఒకతాటిపై వచ్చి పోదాం, కూర్చుందాం, మనం ఏందో చూసుకుందాం, ఇంకా ముందు కూడా సంఘం నడిచే పరిస్థితి కనపడతలేదు ఈ బాలకం చూస్తుంటే. కాబట్టి ఏదో ఒకటి చేసుకుందామనే ఉద్దేశంతో బయటకు వచ్చి కూర్చున్నాం.
నా పేరు బాసాని నవీన్, శాయంపేట చేనేత కార్మికుడిని. గత రెండు నెలలను బట్టి పనిచేసిన చేనేత కార్మికులకు వేతనాలు చెల్లించట్లేదు. వాళ్ళు పని చేస్తే పని చేస్తేనే వాళ్ళకు డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు వస్తేనే ఇంటికో దేనికైనా నిత్యావసర సరుకులకు వాడుకోవడానికి అమౌంట్, దేనికైనా కట్టడానికైనా నిత్యావసర సరుకులకు జరుగుతుంది. వాళ్ళకు వేతనాలు చెల్లిస్తేనే సరి అయిన వేతనాలు కూడా చెల్లించట్లేదు. అలాగే పని కూడా బరాబర్ కల్పించట్లేదు. ఒకసారి బియ్యం కట్ అయితే పది పదిహేను రోజులు అవుతుంది. అట్లయితే ఒక మూడు నాలుగు వేల పని కోల్పోతున్నారు కార్మికులు, చేనేత కార్మికులు. సరి అయిన ఉపాధి కల్పించాలి, వేతనాలు కూడా సరి అయిన నెల ప్రకారం బరాబరి ఇవ్వాలి. ఇంకా ఏంటంటే వేరే కాడ కమలాపూర్లో, హుజూరాబాద్లో ఉన్నట్టు ఇక్కడ జీతాలు ఇవ్వట్లేదు. అంటే చేనేత కార్మికుని కూలీ గిట్టుబాటుగా ఇవ్వట్లేదు. అక్కడ స్పెషల్ వేజెస్ థర్టీ పర్సెంట్ ఇస్తున్నారు. ఇక్కడున్న కూలీ అక్కడ బరాబర్ ఇచ్చి వేరే విధంగా స్పెషల్ వేజెస్ థర్టీ పర్సెంట్ ఇస్తున్నారు, ఇక్కడ ఇవ్వట్లేదు. బోనస్ ఏమనంటే బోనస్ ఎక్కడ రాయాలి, ఎలా రాయాలి అని అంటున్నారు. అక్కడ వాళ్ళు ఎలా రాస్తారో అదే విధంగా ఇక్కడ రాసుకొని ఇస్తే మాకు సరిపోతుంది. ఇక ఏంటంటే కార్మికులకు వేతనాలు చెల్లించాలని కోరుకుంటున్నాము.
ఇప్పుడు మీరు అడుగు
మాకు పని చేస్తున్నాం, ఇద్దరం ఇళ్ళనే పని చేస్తాం. మేము డైరెక్టర్ ఉన్నప్పుడు మంచిగానే నడిచింది, మొగ్గాలు మంచిగా నడిచినాయి, పని మంచిగా నడిచింది, మంచిగా అన్ని మంచిగా ఉంది. ఇప్పుడు మాకు పనిని చేస్తాను, మాకు పైసలు ఇస్తలేడు. మాకు పింఛన్లు, మాకు మా పైసలు, మాకు ఈ పని చేసిన పైసలు ఇవ్వాలంటే లేవు, కూలు లేవు. ఇప్పుడు మేము మేము ఏం చేస్తాం, ఏం చేసుకుంటారో చేసుకోపోండి, ఎక్కడ కూర్చుంటారో కూర్చోపోండి అంటాను.
ఎన్ని రోజులు అవుతుందమ్మా మీకు?
మేము పని చేయబట్టి పైసా వాళ్ళు ఇస్తలేరు. ఏమన్నంటే ఎట్లా చెయ్యి ఇయ్యో లేవు, లాస్ అయింది ఇయ్యో అంటాను. ఎందుకు లాస్ అవుతుంది చెప్పు, పని చేస్తానే ఉంటుంది మేము, ఎందుకు లాస్ అవుతుందని మేమంటే ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోపోండి అంటాను.
ఉంటాం. మా మేము ఈ పని చేసుకొని బతుకుతాను. దసరప్పుడు గత పెద్ద పండగప్పుడు కూడా ఇవ్వలేదు. కండెలు దుడతాం, మాకు ఇది చేసుకునే బతుకుతాం మేము. స్కూల్లో గిట్ల ఎక్కడ బయటికి పోము మేము. అప్పుడు దసరప్పుడు పెద్ద పండగ అప్పుడు డబ్బులు అడిగితే లేవన్నారు, ఇప్పుడు లేవన్నారు. మళ్ళీ నెల అన్నారు, రెండు నెలలు అయింది, రెండు నెలలకు కూడా డబ్బులు లేవంటారు. మాకు ఈ పాల ఆమెకు మహిళా సంఘాలు కట్టుడు, బ్యాంకుల కట్టుడు, పరపతి సంఘాలు, ఇవన్నీ మస్తు ఇబ్బంది అవుతుంది మాకు.
సంఘంలో మా బా భర్త ఉన్న నేను, మా భర్త మొగ్గనేస్తాడు, నేను కండలు దుడతా.
కండెలు దుడతాం,
మేము ఇద్దరం మా భార్యాభర్తలు పని చేస్తే మాకు ఎక్కడి నుంచి వస్తాయి?
ఇద్దరం చెప్తాం.
ఎక్కడి నుంచే కదా. పాల వాళ్ళకు అడుగుతారు నెలగాంగానే, డిషోడు ఏవైనా కరెంటు బిల్లు అంటే మా పండుకో తిండికి ఎట్లా వెళ్ళాలి మాకు? ఇద్దరం ఇల్లే చేస్తే మాకు కూలీ బేటర్లు లేవు, కూలీ పోము, బయటి పనులు మాకు శాత కాదు, మేము పోలేము. పైసా పరకో ఇంట్లో చేస్తామని ఇంట్లో వస్తుందని ఇళ్ళనే పడేస్తాను, మాకు ఇస్తలేరు. డబ్బులు అడిగితే మన పండగప్పుడు అడిగితే లేవన్నారు, వచ్చే నెల అన్నారు. వచ్చే నెలని ఈ నెల సుతే చూసినాం, ఈ నెల సుత లేదు.
పొద్దున్న దాకా చేసిన వంద రూపాయల పని కాదు,
రేపాగు మాపాగు అంటాను. మాకు ఏ నుంచి వస్తాయి సార్ మాకు డబ్బులు? ఇలా చేస్తేనే కదా మరి.
పొద్దున్న దాకా చేసిన వంద రూపాయల పని కాదు.
ఏం చేస్తాయి మరి? బయట అడిగితే మరి ఈడ పని చేస్తాం, బయట వాళ్ళు అడిగితే బయట వాళ్ళు ఇస్తారా?
వంద రూపాయలు కూడా.
అలా షిఫ్ట్ కట్టుకుంటాను. ఈయాడికి లాస్ట్ డేటు. నిన్న నాలుగు ఇండ్లు తిరిగిన ఐదు వందల రూపాయల గురించి ఎవడు ఇవ్వాలి? పని చేసి నీ దగ్గరే పెట్టి బయట వాళ్ళని మేము ఎందుకు అడుగుతాం? మితికి ఎందుకు తెచ్చుకుంటాం? మీరు పైసలు ఎందుకు ఇయ్యరు? నెల నెలకు యాభై వేలు లాస్ వస్తుంది అంటే దేనికి లాస్ వస్తుంది? మేము పని పని చేసిన పని ఏడబోతుంది? మాకు అది ఒకటి కావాలి, మాకు న్యాయం జరగాలి సారు. దండాలు పెడతా, గవర్నమెంట్కు తీసుకుపోవాలి.
అంతే, మాకు న్యాయం జరగాలి.
ఇది అలా కమలాపురం కాడ ఒక ఆడ ఆమె కండలు చుట్టిన దానికి ఎనిమిది వేల బోనస్ వచ్చింది. మొగోడు మొగ్గని తెస్తే ముప్పై వేల బోనస్ వచ్చింది. మాకు బోనస్ కల్పిస్తానులా? మాకేం కల్పిస్తాను? మాకేం న్యాయం చేస్తాను?
ఏం ఎట్లా కల్పించేది తెలుస్తలేదు
ఏ ఎట్లా చేసిందో లేదు. దండాలు పెడితే మాకైతే న్యాయం చేయాలి గవర్నమెంట్ నుండి.
కార్మికుడిని నేను మొగ్గ చేస్తా. గత కాలంలో నూట ముప్పై నూట ముప్పై మంది దాకా పనిచేసేది. ఇప్పుడు మాత్రం ముప్పై మంది పనిచేస్తారు. ఆడవాళ్ళతో ఐదు పది మంది నలభై మంది దాకా పనిచేస్తాం. వాళ్ళు పగార్లు టైంకి పగార్లు ఇస్తలేదు. రెండు నెలల పదిహేను రోజులు అవుతుంది. మా ఇబ్బందులు పెడుతుండ్రు. ఏమనంటే మీరు పేమెంట్ అడుగుతారు రమ్మని మమ్మల్ని అంటారు పెద్ద మనుషులను. వరంగల్ అడుగుతుంటే మేము ఎందుకు వస్తాం, మాకే అవసరం, మీరు కూర్చుంటే బయట కూర్చోపోవాలంటే మేము బయట కూర్చున్నాం. మాకు సరిగ్గా వేతనాలు ఇవ్వాలి, టైం ప్రకారం మా పనులు బరాబర్ కలిపియాలి, బిల్లులు బరాబర్ పోతలేరు. ఏంటంటే మీరే పోసుకొని మేము ఉన్నామని వాళ్ళు అంటారు. మా ఇబ్బందులు పెడతారు ప్రతి ఒక్క కార్మికుడు. అంటే గట్టిగా మాట్లాడితే నీ తువ్వాలు ఖరాబ్ అయినా పక్క పెట్టు, ఎందుకు వాళ్ళు కూడా తువ్వాలు తీసుపోయింది ఖరాబ్ అయింది, ఇది కథ.
అడిగిన మీద
అడిగి మంది మాట్లాడలేకపోతారు. పరిస్థితికి అది.
మాట్లాడలేకపోతే ఆ పూట మనసు విరిగి పడి రాక
మూత్రం పోవాలన్నా ఎప్పుడు పిల్ల గురి మీద పడేది తెలియదు. పాములు తిరుగుతాయి, తేళ్ళు తిరుగుతాయి, మహా ఇబ్బంది అంటే ఇబ్బంది ఉన్నది. ముసళ్ళు మునుగులు కాలు జారి పడితే కాలు ఇరుడే. ఇలా చూస్తే అట్లా దెబ్బలు తాకిన వాళ్ళు ఉన్నారు. గతంలో కొట్లాడగా కొట్లాడగా డబ్బులు ఇచ్చిండ్రు. ఒక ఆయనకు బయటకు చేయి పుట్టుకపోతాడు పరిస్థితికి అది. పగారు టైం పగారు ఇవ్వాలి, టైం ప్రకారం చేతిన్న పని కలిపియాలి, మేము టైంకి అందియాలి, మా కూళ్ళు సుద్ధా రేట్ ఎక్కువ ఇవ్వాలి.
ఏం కడగంటే ఏం కమలాపురం
కమలాపూర్ అయితే ఎట్లయితే ఉన్నదో చేనేత కార్మికు అలాంటి మాకు ఇక్కడ కావాలి.
సిచ్యువేషన్.